RBI కీలక ప్రకటన. OTPతో ఇకపై పనిలేదా? పెరుగుతున్న సైబర్ నేరగాల నుండి మోసాలను అరికట్టడానికి కొత్త విధానాన్ని తీసుకురాబోతుంది RBI government. ప్రతి ఒక్కరు కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్లు చేస్తూ ఉంటారు. Mobile to mobile transfer, UPI, Google Pay, PhonePe లాంటి paytm లాంటివి మనము బ్యాంక్ అకౌంట్ల నుంచి మనీ ట్రాన్స్ఫర్ చేస్తుంటాము. దానికి సంబంధించి OTP అవసరం, అంటే వన్ టైం పాస్వర్డ్ ఇక అవసరం లేదంటుంది RBI government. ఇకపై కొత్త విధానం అంటే అథెంటికేషన్ విధానాన్ని తీసుకురాకపోతుంది. బయోమెట్రిక్ విధానాన్ని అమలు చేయబోతుంది RBI government. Banking అకౌంట్లను ఆన్లైన్ ట్రాన్సాక్షన్లకు సెక్యూరిటీని మరింత పటిష్టంగా అమలు చేయబోతుంది RBI government. అయితే ఈ బయోమెట్రిక్ విధానం ఎంతవరకు సక్సెస్ అవుతుంది? ఎంతవరకు మనం సేఫ్గా ఉంటాము? మన ట్రాన్సాక్షన్లు సేఫ్గా ఉంటాయా? మన అకౌంట్లు సేఫ్గా ఉంటాయా? ఎన్ని విధానాలు అమలు చేసినా సైబర్ నేరగాళ్ళ నుంచి ఏదో ఒక రూపంలో ప్రమాదం పొంచే ఉంటుంది మన ట్రాన్సాక్షన్లకు, బ్యాంక్ అకౌంట్లకు. అందుకోసమే తీసుకురాకపోతుంది కొత్త విధానం RBI government. Authentication biometric విధానం వల్ల ప్రజలకు ఎంతవరకు ఉపయోగపడుతుంది? దీనిపై మీ అమూల్యమైన కామెంట్ని, మీ ఒపీనియన్ తెలియజేయండి. ఈ యొక్క అప్డేట్ మీకోసం తీసుకొచ్చాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి.